ఒక అన్న మసిపేను పట్టిందన్న ఏం చేయాలని కామెంట్ పెట్టిండు. మసిపేను పడితే ఏం చేయాలనో తర్వాత చెప్తా. ఫస్ట్ మసిపేను పట్టకుండా ఏం చేయాలనో చూద్దాం. అప్పుడప్పుడు ఇట్లా చిన్న చిన్న మిస్టేక్లు అవుతుంటాయి. లొట్టు పరిగితే పాత లొట్టు అయితే పెట్టద్దు, మళ్ళీ కొత్త లొట్టు పెట్టుకుంటే మళ్ళీ మసిపేను అనేది కూడా రాకుండా ఉంటుంది. రెండు విధాలా సేఫ్ మనకు. బై మిస్టేక్లో లొట్టి జారిపోయి పడ్డది చెట్టు మీదకి వెళ్ళి. కొత్త లొట్టి రీప్లేస్ చేస్తాను. పెట్టి తీసిన లొట్లు ఫుల్ ఉన్నాయి ఇక్కడ, కానీ ఇవి వాడను అసలుకే. కళ్ళున్నది ఇప్పుడే పడిసిన ఈ చెట్టు కళ్ళు, కానీ ఈ లొట్లకి వెళ్ళి ఎప్పుడైనా ఈ లొట్ల కళ్ళు పోయద్దు. కొత్త లొట్టి మార్చేటప్పుడు చెట్టు మీదకి డైరెక్ట్ బాటిల్లో పోసుకొని పోయాలి. పైన ఆ లొట్ల నుంచి కళ్ళు ఉడుచుకోవడానికి బాటిల్ తీసుకుపోతానా. ఈ గోళ లొట్టి పలిగిపోయింది, సంచి పక్కకు పెట్టినా దిగి కొత్త లొట్టి పట్టుకొచ్చిన. ఈ గోళ కళ్ళు డైరెక్ట్ బాటిల్లో ఉడుచుకొని ఆ లొట్లో పోసేద్దాం. ఇక త్రీ హండ్రెడ్ ఎంఎల్ పోసినా సరిపోతుంది సాయంత్రానికి. ఇంతకుముందు చెట్టుకు లొట్లు పెట్టి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది అంటున్నది, కానీ ఈ చెట్టుకు రెండు నెలలు అవుతుంది లొట్లు పెట్టి. లొట్లు దీనికి మారాలి డెఫినెట్గా. ఒకటి మారుద్దాం పనుల పని. ఒకటేసారి అన్ని మారితే కళ్ళు మొత్తం తీయగైతే వాళ్ళ గారు. దీనికోసం కూడా ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ కళ్ళు తెచ్చిన. ఇది కొత్త రొట్టి ఇప్పుడే కొట్టపోతున్నాం కాబట్టి డైరెక్ట్ లొట్లే పోసుకొని కేపు కట్టుకొని పోతే డైరెక్ట్ కట్టచ్చు. అది తీసేసి కడితే అయిపోతుంది. ఈ చెట్టు మీద కళ్ళు ఉన్నది, కానీ మరి కిందనే వేరే చెట్టు కళ్ళు ఎందుకు పోసుకోవాలంటే ఆ చెట్టుకు లేటుగా లొట్లు పెట్టినా ఆ కళ్ళు నచ్చింది నాకు మంచిగా మట్టి, కాబట్టి దాని మట్టే దీనికి పోతాను. దీని మట్టి దీనికి పనిచేయదు. ఇక ఇవి తీసేద్దాం మొత్తానికి. ఈ చెట్టుకు లొట్లు పెట్టి దాదాపు రెండు నెలల దగ్గరకు వస్తుంది. ఇవి ఊకే తడిసి తడిసి వర్షానికి మసిపోయిన తయారవుతుంది. కాబట్టి అవకాశం ఉంటే ఒక్కొక్క లొట్టిగా మొత్తం లొట్లని మార్చుకుందాం. నేనైతే ఇప్పుడు లొట్టి మారుద్దామని కొత్త లొట్టి కేప్ కట్టుకొని వేరే మంచి నచ్చిన గులది ఒక గ్లాస్ కళ్ళు పోసుకొని వచ్చిన. ఈ లొట్టి తీసి ఈ లొట్టి కట్టుకుంటా. ఈ సంచి కూడా మారుతా. సంచి లేకుండా లొట్టి కూడా తీసేసి కొత్త చేసుకుంటే ఇక దీనికి మసిపోయిన పట్టే అవకాశం ఉండదు. మళ్ళీ రెండు నెలలు వర్షాలు పడితేనే అవకాశం ఉంటుంది. అట్లా కళ్ళు అయితే సూపర్ తెల్లగా పాలినట్టే ఉంటుంది, కానీ ఈ లొట్లకు నురుగు అంటుకొని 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 ఈ వర్షాల దర్శి మర్చిపోయిన వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక పది పదిహేను రోజులు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందే లొట్టు మార్చుకుందాం. మళ్ళీ యాజ్ it is ఎప్పటికి మనకి ఈ విధంగానే ఉంటుంది కళ్ళుగా కొత్త లొట్టు పెడితే. పాత లొట్టు అయితే మట్ట కట్టేసిన, దిగేటప్పుడు తీసుకుంటా. మిగతా గొర్రెలు కళ్ళుడుచుకున్నాక దీనికైతే కొత్త లొట్టు కట్టేసిన.
అసలు మసిపేను అంటే ఏంటిది, అది ఎట్లా వస్తుంది? ఇప్పుడు మసిపేను అంటే పండుదాల టైంలో బాగా వర్షాలు పడతాయి కాబట్టి లొట్లు తడిసి ఉంటాయి. లొట్లు మనం ఎప్పటికీ రెగ్యులర్గా కళ్ళు ఇసురుకొని వడుచుకుంటాం. ఇసురుకొని వడిచినప్పుడు ఈ లొట్టికి చుట్టూ నురుగు అంటుకుంటుంది. ఈ పై భాగంలో అంటుకొని అంటుకొని ఎండిపోయి ఉంటుంది. ఎండాకాలం ఎండ కొట్టినంతసేపు ఏం కాదు, కానీ వర్షాలు పడ్డప్పుడు తడిసి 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 ఇట్లా పాకులు ఎట్లా వచ్చిందో ఆ లోపల కూడా ఆ విధంగా బ్యాక్టీరియా తయారవుతుంది. కొత్త రొట్టు పెట్టుకుంటే ఇట్లాంటి ప్రాబ్లం ఎక్కువ రాదు, పాత పెట్టుకుంటే తొందరగా వస్తుంది. కొత్త రొట్లు కూడా రెండు నెలలు దాటిందంటే లేదా బాగా పది పదిహేను రోజులు వర్షం పడ్డదంటే మార్చుకుంటే చాలా బెటర్.